ఉన్న హైవే రోడ్డు సర్వీస్ రోడ్ల నిర్మాణం 100 కిలోమీటర్లకు డీపీఆర్ తయారీ సిద్ధమండి. ముప్పవరం నుంచి కాజా వరకు యాక్సెస్ కంట్రోల్ కారిడార్కి సిద్ధమవుతా ఉన్నారు. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై బాపట్ల జిల్లా మేదరమెట్ల సమీపంలోని ముప్పవరం నుంచి గుంటూరు జిల్లా కాజా వరకు 100 కిలోమీటర్ల మార్గాన్ని యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా అభివృద్ధి చేయాలని, ప్రస్తుతం ఇది 6 వరుసలుగా ఉన్నప్పటికీ యాక్సెస్ కంట్రోల్ కారిడార్ కాదు, కొత్తగా యాక్సెస్ కంట్రోల్గా అభివృద్ధి చేస్తే వాహనాలు మరింత వేగంగా రాకపోకలు సాగించేందుకు అవకాశం ఏర్పడుతుందని, ఈ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ తయారీకి జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ ఎన్హెచ్ఐ సిద్ధమైంది. వాహన రద్దీని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాజెక్టు మొదలు పెడతానని చెప్తున్నారు. Bengaluru Kadapa Vijayawada greenfield access control corridor పేరిట శ్రీ సత్యసాయి జిల్లాలో బెంగళూరు హైదరాబాద్ హైవే 44లోని కోడికొండ నుంచి బాపట్ల జిల్లాలో చెన్నై కోల్కతా హైవే 16పై ముప్పవరం వరకు కొత్త హైవే నిర్మించబోతున్నారు. 342 కిలోమీటర్ల మేర ఈ కారిడార్ను 14 ప్యాకేజీలుగా చేపడతారు. 4 వరుసల ఈ కారిడార్ ముప్పవరం వద్ద చెన్నై కోల్కతా హైవేలో కలుస్తుంది. దీనివల్ల ఇప్పటికే చెన్నై కోల్కతా హైవేలో ప్రయాణించే వాహనాలతో పాటు అదనంగా కోడికొండ ముప్పవరం కొత్త హైవే నుంచి వాహనాలు వచ్చి కలుస్తాయి. దీనివల్ల నేషనల్ హైవే 16పై రద్దీ పెరుగుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకుని ముప్పవరం నుంచి కాజా సమీపంలోని విజయవాడ పశ్చిమ బైపాస్ మొదలయ్యే ప్రాంతం వరకు 100 కిలోమీటర్ల మేర ఇప్పుడున్న హైవేను యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. 3-4 చోట్ల మాత్రమే హైవేకి ప్రవేశం ఉండే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారట. ప్రస్తుతం అనేక గ్రామాల వద్ద చెన్నై కోల్కతా హైవేకి వెళ్లేందుకు, హైవే నుంచి గ్రామాల్లోకి వెళ్లేందుకు వీలుంటుంది. యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా అభివృద్ధి చేస్తే ఎక్కడికక్కడ హైవేపైకి వాహనాలు వెళ్లేందుకు వీలుండదు. 100 కిలోమీటర్లలో 4-5 చోట్ల మాత్రమే హైవేకి ప్రవేశించేందుకు, బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 100 కిలోమీటర్ల పరిధిలో కొన్ని చోట్ల సర్వీస్ రోడ్లు ఉన్నాయి. యాక్సెస్ కంట్రోల్ కారిడార్లో భాగంగా ఇకపై ఇరువైపులా పూర్తి స్థాయిలో 2 వరుసలతో మొత్తం 4 వరుసల సర్వీస్ రోడ్లు కూడా నిర్మిస్తారు. ఈ కారిడార్ను అభివృద్ధి చేయడం వల్ల చెన్నై, బెంగళూరు వైపుల నుంచి వచ్చే వాహనాలు వేగంగా రాజధాని అమరావతికి చేరుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. అయితే దీనికోసం డిపిఆర్ తయారీకి టెండర్లు ఫాస్ట్గా తయారవుతాయని చెప్తున్నారు. యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా నేషనల్ హైవే 16ను అభివృద్ధి చేసేందుకు వీలుగా సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ తయారు చేసేందుకు సలహా సంస్థను ఎంపిక చేశారు. దీనికోసం నేషనల్ హైవే అధికారులు టెండర్లని పిలిపించి సలహా సంస్థ వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరించబోతున్నారండి. ఏది ఏమైనా ఈ యొక్క ప్రభుత్వంలో నేషనల్ కారిడార్లు వేగంగా ముందుకు పోతాయనడంలో ఎలాంటి అబద్ధం లేదు. ఈ విషయంలో మన ఏపీ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.